ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీలోని విరాట్ నగర్లో నిన్న రాత్రి దొంగలు రెచ్చిపోయారు. ఏకకాలంలో మూడు ఇళ్లలో స్థానిక బ్రహ్మంగారి గుడిలో దొంగతనానికి విఫలయత్నం చేశారు. గోడ దూకి గుడిలోకి ప్రవేశించి రెండు ద్వారాలకున్న తాళాలు గడ్డపార సాయంతో పగలగొట్టి హుండీలో ఉన్న డబ్బులను దోచుకెళ్లే ప్రయత్నం చేయగా స్థానికులు కేకలు వేయడంతో అక్కడ నుండి పారిపోయి జగనన్న కాలనీకి వెళ్లే దారిలో ఉన్న మహేష్ అనే వ్యక్తికి చెందిన ఇంటి తాళం పగలగొట్టి లోపలికి వెళ్లి ఇల్లు మొత్తం సోదా చేశారు. బీరువా పగలగొట్టి బట్టలు బయట పడేసి ఇంట్లో మొత్తం అల్లకల్లోలం చేశారు.
రాత్రి 9 గంటల టైంలో విరాట్ నగర్ ఫస్ట్ లైన్లో నుంచి వేరే దొంగ ఇంట్లో పగలగొట్టి ఇల్లంతా సోదా చేసి అక్కడి నుంచి మళ్ళీ మూడో లైన్లో నుంచి మన బ్రహ్మంగారి గుడికి వచ్చి గడ్డపారతోటి ఇవన్నీ పగలగొట్టి వేరే వాళ్ళందరూ అరిసే టయానికి మళ్ళీ రెండో లైన్కి వచ్చి రెండో లైను వాళ్ళ ఇంట్లో వేరే వాళ్ళ ఇంట్లో పగలగొట్టి ఆడ కేకలు వేసిన తర్వాత మళ్ళీ మూడో లైన్లో నుంచి వెల్డింగ్ చేసే కుమార్ వాళ్ళ ఇంట్లోకి దూకి తాళాలన్నీ పగలగొట్టి గందరగోళం చేసి వెళ్ళాడు. ఎదురున్న గోవిందయ్య గారు కేక వేయటంతో వాడు పరారైపోయాడు.